ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజుటి వీడియోలో అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు, బిడ్డ, ఇవాళ నేను నీకు ఒక మాట చెప్పాలని ఉన్నాను. నువ్వు ఒంటరిగా మాత్రమే విను, ఎవ్వరికీ కూడా చెప్పకుండా విను అని చెప్పి వారాహి అమ్మ ఈరోజు మనకి వాగ్దానాన్ని తీసుకొచ్చింది. మరి వారాహి అమ్మ వాగ్దానం ఏంటో తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గొప్ప అనుభవజ్ఞులైనటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడుతున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలున్న, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీరు కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే అమ్మవారి వాగ్దానం. తల్లి, సత్యవాక్కులని చెప్పుకోవచ్చు, కానీ జాగ్రత్తగా విన్నామంటే మనకే అర్థమవుతుంది. చాలా మంచి మాటేనండి. బిడ్డ, నీ జీవితంలో ఆహ్లాదంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మావా అంటే ఇప్పుడే ఈ క్షణమే వినమ్మా, హాయిగా ప్రశాంతంగా విను. నేను నీ కోసం ఏం తెచ్చాను, అసలు ఈ వారాహి అమ్మ మాటల వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో నీకు అర్థమవుతుంది, విను. కాబట్టి వింటావు కదా. వెంటనే నీ మనసులో భారమంతా కూడా ఒక్కసారిగా దిగిపోతుంది. చూడమ్మా, నేనెప్పుడు నీతోనే నీ పక్కనే ఉన్నాను కదా, మరి నువ్వెందుకు చెప్పు ఆ విషయం మర్చిపోతున్నావు? నన్నెందుకు గుర్తించడం లేదు? నీకొచ్చే బాధను పోగొట్టుకుంటూ ఎందుకు బలవంతంగా నీ దగ్గర నింపేసుకుంటున్నావో నాకు అస్సలు అర్థం కావటం లేదు. తల్లి, నువ్వు అలా చేయటం వల్ల నీకు ఎలాంటి ప్రశాంతత ఉండదు. కాబట్టి నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి నీ బాధను సులువుగా తొలగించుకో. అలా కాకుండా నీకు వచ్చిన చిన్న బాధేనని తలుచుకొని తలుచుకొని దాన్ని మనసులో అలానే పెట్టుకొని ఎన్ని రోజులు ఇంకా ఇలా కుమిలిపోతావో చెప్పు, ఎన్ని రోజులని ఇంకా ఇంకా బాధపడతావో చెప్పు. ఇకనైనా కళ్ళు తెరువు తల్లి, కళ్ళు తెరువమ్మా, నీ బాధను తొలగించుకో. ఆ అమ్మ నీకు తోడుగా సహాయంగా నేనుంటాను కదా, గుర్తుపెట్టుకో బిడ్డ, నేను నీతోనే ఉంటాను. అన్నీ నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఇక అప్పుడు ఆ క్షణం నుంచి నీ కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నింటినీ కూడా పూర్తిగా నేను తీరుస్తాను. నీ బాధలన్నీ నాతో పంచుకో.
నీ మనసులో ఉన్న బాధని మొత్తం తీరిపోయేంత వరకు నాతో అన్ని విషయాలు చెప్పుకో. అప్పుడు నీకు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా తేలిక పడుతుంది. మరి అలా కాకుండా నీ మనసులో ఉన్న బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీలోనే పెట్టుకొని రోజూ దాని గురించి ఆలోచిస్తూ మదనపడుతూ నీలో నువ్వే కుమిలిపోతూ కృంగిపోతున్నావే, ఎందుకు చెప్పు? నీ బాధ తీరేంత వరకు నాతో మాట్లాడు, అన్నీ నాతో చెప్పుకో. నేను ఖచ్చితంగా నీకు పరిష్కారం చూపిస్తాను. నమ్మకం కుదరడం లేదా? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇప్పుడే ప్రయత్నించి చూడు, అన్నీ స్పష్టంగా నీకే అర్థమవుతాయి. చూడమ్మా, ఇప్పుడు నీ జీవితంలో మీకెన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా, ఇంకా కూడా చెప్పాలంటే తగలబోతున్నాయి. అది నేను ఒప్పుకుంటాను, కానీ అలాగే హెచ్చరిస్తున్నాను కూడా, కాస్త జాగ్రత్తగా ఉండు. అలానే ఎన్నో సమస్యలు కూడా నిన్ను ఊపిరాడనివ్వకుండా చుట్టూ ముట్టేస్తున్నాయి. ఒక మాయ అనేది నీ చుట్టూ కమ్మేసింది కదా. అయినా సరే నువ్వు వాటన్నింటినీ దాటుకొని మరి ఇక్కడ వరకు వచ్చావు, అవునా? మరి ఇప్పుడైనా బిడ్డ తెలిసిందా నీలో ఉన్న ధైర్యం ఏంటి అనేది? అది గతం మాత్రమే అని తెలుసుకో. అది నీ ధైర్యం. ఇక నీకు రాబోయే జీవితం అలానే ఉంటుంది. గతంలో నానా బాధలు సమస్యలు ఉంటాయని అస్సలు అనుకోవద్దు. ఇప్పటి వరకు జరిగినవన్నీ అక్కడితో వదిలేసేయ్, మర్చిపో. ఇక నీ వారాహి అమ్మ నేను నీ జీవితాన్ని చక్కబెట్టబోతున్నాను. ఇప్పుడు కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి కదా, వాటన్నింటినీ నేను సరిచేస్తానులే. భయపడకు, బాధపడకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమే కదా. చూడమ్మా, ఇవన్నీ కూడా నిన్ను బుజ్జగించడానికి నేను చెప్పినవి కాదు, మాయ మాటలు అసలే కాదు. అన్నీ నేను చెప్పినట్లుగానే చేస్తాను. నీ జీవితాన్ని మారుస్తాను. నీకు ఒక గొప్ప శుభవార్తను కూడా అందజేస్తాను. అప్పటి వరకు కాస్త ఓపికతో నమ్మకంతో ఉండు చాలు. నీకు నీ కుటుంబానికి ఎవరైనా సరే అన్యాయం చెయ్యాలి అనుకుంటే మాత్రం నేను అస్సలు వదులుకోను, ఊరుకోను, సహించలేను, వాళ్ళని విడిచిపెట్టను కూడా. అలానే నీ జీవితంలో వచ్చే కష్టాల కారణమేంటో కాదు తల్లి, నీ కర్మఫలాలే. ఇక చాలమ్మా, ఇక చాలు. నీ కర్మఫలాల నుంచి బయటపడే సమయం ఆసన్నమైంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు శుభకరమైన రోజులు ప్రారంభం కానున్నాయి. మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు. ఇన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడాలి. దానికి కానుకగా నీకు నేనిచ్చే బహుమతి ఏంటో తెలుసా? ఆనందకరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని అందిస్తున్నాను. ఇక నీ మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసేయి. నీ మనసును నిండా నీ వారాహి అమ్మని రూపాన్ని నింపుకో. ఇక అప్పుడు నీకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ క్షణంలోనే నువ్వు ఒకటి తర్వాత ఒకటి ఖచ్చితంగా శుభవార్తలు వింటావు, వింటూనే ఉంటావు. నేను నీతోనే ఉంటాను.
నువ్వు కోరినవన్నీ కూడా జరుగుతాయమ్మా. ఆ విషయం నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నీ జీవితంలో చిన్న చిక్కుముళ్ళన్నింటినీ కూడా నేను తొలగిస్తాను. ఇక నీ పిల్లల భవిష్యత్తును నేను మంచిగా రాశాను. ఇక వాళ్ళ గురించి నువ్వు దిగులు పడకు, నువ్వు భయపడకు, అస్సలు ఎలాంటి సందేహాలు పెట్టుకోకు. నీ పిల్లల పూర్తి భవిష్యత్తును నేను చూసుకుంటాను. వాళ్ళని నేను మంచిగా చూసుకుంటాను. వాళ్ళ భవిష్యత్తును చక్కబెట్టి వాళ్ళు మంచి స్థాయిలో ఉండేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి హాయిగా ప్రశాంతంగా ఉండు. ఏంటి బిడ్డ, ఈ వారాహి అమ్మ మాటలు అర్థమయ్యాయి కదా? ఇక నువ్వు కోరిన తీపి కబురు నీకు అందించబోతున్నాను. నీకది అందుకున్న వెంటనే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. అమ్మను ఈ విధంగా ప్రార్థిస్తావు, అమ్మా ఈ జన్మకి ఇది చాలు తల్లి, ఇంతకు మించి నేను మిమ్మల్ని ఏదీ కోరను అంటూ వారాహి అమ్మ నువ్వే నా వద్దకు వచ్చేస్తావు. వచ్చేస్తావు కదా బిడ్డ? అవును బిడ్డ, నీకు నా ఒక్క శుభవార్త చెవిన పడగానే నీ ఆనందానికి హద్దే ఉండదు. అస్సలు నీవు ఆకాశంలో తేలుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. గొప్ప సంతోషాన్ని, తీయటి వార్తని జీవితంలో నేను రప్పించబోతున్నాను బిడ్డ. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు పెట్టుకోకు. జీవితంలో ఏదో ఒకటి జరిగిద్ది కదా, మరి అదే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా? కాలం అనేది ఈ రోజుతో ఆగిపోతుందా? లేదు కదా, మనం మళ్ళీ మారింది కదా. అలాగే నువ్వు కూడా నిన్ను నువ్వు మార్చుకో. క్యాలెండర్లో రోజు ఎలా అయితే మారుస్తావో అలానే నువ్వు కూడా మారుతూ ఉండు తల్లి. కాలానికి తగ్గట్టుగా నువ్వు కూడా అడుచుకుంటూ మారుతూ ఉంటేనే జీవితం నీకు అనుగుణంగా నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అలా కాకుండా నేను లోనే ఆగిపోతాను అంటే నీ భవిష్యత్తు ఏమైపోతుంది చెప్పు. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరు. నీ వారాహ్యమ్మ ఎందుకు ఇవన్నీ చెబుతుందో తెలుసుకో. చివరి ఒక్క నిమిషం బిడ్డ, గుర్తుపెట్టుకో. ఎవరైతే నిన్ను ఇష్టపడతారో, ఇష్టం లేదు, ఎవరి మాట వింటే నీకు అస్సలు నచ్చదో లేదో వాళ్ళ నుంచి దూరంగా ఉండు. అసలు వాళ్ళ గురించి ఆలోచించడమే తప్పు, మానేసేయ్. లేదు వారాహి అమ్మ, నేను ఎంత ట్రై చేస్తున్నా సరే అదే అదే గుర్తొస్తుంది అనుకుంటున్నావా? అలా రానివ్వకుండా నువ్వు ఏదో ఒక పనిలో నిమగ్నమైపోవాలి తల్లి. ఖాళీగా ఉంటే ఆలోచనలే కదా వస్తాయి. కాబట్టి నువ్వు క్షణం కూడా తీరికలేని పనిని నువ్వు పెట్టుకున్నావు అంటే హాయిగా నిద్రపడుతుంది. అలాగే నీకు కూడా మనసు తేలిగ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు కూడా నా దగ్గరికి రానివ్వకు. కాబట్టి ఒక్కసారి వారాహ్యమ్మ చెప్పినట్లుగా చేసి చూడు, నీ జీవితమే మారుతుంది. అవును బిడ్డ, ఇప్పుడే ఈ క్షణం నుంచే ప్రయత్నించు. నువ్వు ఏదో ఒకటి చేస్తూ ఉన్నట్లయితే నువ్వు అలసిపోతావు. ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రించగలవు. అలానే మనసు కూడా తేలిక పడుతుంది. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా, అలాగే నీ కుటుంబంతో హాయిగా జీవించు.
నీకు ఇష్టం లేనిది ఏది కూడా ఈ వారాహి అమ్మ రానివ్వదు. అలాంటి ఆలోచనలు అస్సలు మనసులో రానివ్వకు. అసలు ఇలా ఎంత దూరంగా చెడు ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటావో అప్పుడు నీ మనసు అనేది నీ చెడు ఆలోచనలకు చెడు దూరంగా ఉంటావో అప్పుడు నీ మనసు అనేది హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే ఇక ఆలోచించుకో, నిర్ణయం తీసుకో. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటున్నావా లేదా నువ్వు నీ మనసు అనేది గజీబిజిగా ఉంచాలనుకుంటున్నావేమో నువ్వు అలాగే చేసుకో. నీ మనసు అనేది హాయిగా అంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే ఒక ఆలోచించుకో, నిర్ణయం తీసుకో. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటున్నావా లేదా నీ మనసు అనేది నీకు గజిబిజిగా ఉండాలనుకుంటే నువ్వు ఆలోచించుకుంటే అన్నీ నీకే తెలుస్తాయి. సంతోషంగా ఆనందంగా గడపాలనుకుంటే గతాన్ని అక్కడితో విడిచిపెట్టి కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఇక నువ్వే ఆలోచించుకో, ఇది నీ నిర్ణయం. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటున్నావా లేదా నీ మనసు అనేది గజిబిజిగా ఉండాలనుకుంటుందో నువ్వే ఆలోచించుకుంటే నీకే తెలుస్తాయి. నువ్వు ఈ కుటుంబంలో మంచిగా సంతోషంగా ఆనందంగా గడపాలనుకుంటే గతాన్ని అక్కడితో విడిచిపెట్టు, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అలాగే నీకు ఇష్టం లేని వాళ్ళందరూ వీలైనంత వరకు దూరంగా ఉండు. ఆ మాటలకి వాళ్ళని చూడటం కానీ లేదా వాళ్ళ ప్రస్తావనను తీసుకురావటం కానీ ఇలా ఏది కూడా చేయకు. ఇలా చేసావంటే నీ ప్రశాంతతను నువ్వే పోగొట్టుకుంటావు. కాబట్టి ఎవరైతే నీకు నష్టం లేదో వాళ్ళని దూరంగా పెట్టు. ఆ తర్వాత నీకేమైనా సరే అని కూడా నిన్ను వెతుకుతూ ఉంటారు కదా. ఇక నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకో, నీ పనిని మొదలుపెట్టు. అలా మొదలుపెట్టు, ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ అన్ని శుభవార్తలు వస్తాయి. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ వారాహి అమ్మ చెప్పింది నీకు అర్థమైంది కదా, ఇలానే చేస్తూ ఉండు. ఇక వారాహి అమ్మ నీ మాటలు విన్నాక కాస్త ధైర్యం, ప్రశాంతత, ముఖంలో కొద్దిగా చిరునవ్వు వచ్చింది కదా. ఇక ఏది కూడా మిమ్మల్ని దాటి ఎక్కడికి పోదు, అంతా కూడా అమ్మవారి దైవేచ్ఛ. ఇక ఈ రోజుతో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఇక మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.